Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభు వారి పన్నెండు మంది శిష్యులలో ఒకడైన అంద్రేయ జీవిత చరిత్రను గూర్చి ఈ రోజు మీతో మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుచున్నాను. అయితే ఈ పన్నెండు మంది శిష్యులను యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా ఏర్పాటు చేసుకున్నారు. మత్తయి సువార్త పదవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదివినట్లయితే పన్నెండు మంది అపోస్తలుల పేర్లు మనకు కనబడతాయి.
అక్కడ
అయితే ఆ పేర్ల వరుసలో మనం చూసినట్లయితే అంద్రేయ పేరు రెండవదిగా మనకు కనబడుతుంది.
కానీ
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులలో మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారిని కనుగొన్నది ఎవరు, యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పాటు చేసుకున్న శిష్యుడు ఎవరు అంటే ఈ అంద్రేయ అని మనం చెప్పాలి.
మొ ఈ
నిజంగా అంద్రేయే యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పాటు చేసుకున్న మొదటి శిష్యుడా? అంద్రేయ ఎవరు, అతని జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటిగా అంద్రేయ ఎవరు అని మనం చూసినట్లయితే అంద్రేయ యోహాను అనే వ్యక్తికి పుట్టినటువంటి కుమారుడు. అంద్రేయకు ఒక సహోదరుడు కూడా ఉన్నాడు. అతని పేరే సీమోను పేతురు. ఇతడు కూడా యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో ఒకడు. ఇతని పేరే పేతురు. అయితే అంద్రేయకు వివాహమైందా, అతని భార్య పేరేంటి, ఇలాంటి విషయాలేమి బైబిల్ గ్రంథంలో లేవు. కానీ అంద్రేయ యొక్క తండ్రి పేరు, అంద్రేయ యొక్క సహోదరుని పేరు మాత్రమే బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఈ అంద్రేయ బెత్సయిదా పట్టణానికి చెందినవాడు. బెత్సయిదా నజరేతుకు ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఉంటుంది. అలాంటి బెత్సయిదా పట్టణానికి చెందినవాడే ఈ అంద్రేయ. ఈ విషయం యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై నాలుగో వచనంలో మనకు కనబడుతుంది. అయితే అసలు అంద్రేయ ప్రస్తావన బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిసారి ఎప్పుడు మనకు కనబడుతుంది అని మనం చూసినట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం మనం చదివినట్లయితే, మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిలిచి ఉండగా అనే మాట మనకు కనబడుతుంది. ఈ సందర్భం ఏంటంటే యోహాను దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం పొందుతున్న సందర్భం. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం పొందడానికంటే ముందు యోహాను దగ్గరకు వచ్చిన ఆ సందర్భంలో యోహాను యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తూ ఆయనను గూర్చి పలుకుతున్న మాటలను ఈ ఇద్దరు మనుషులు విన్నట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. ఆ ఇద్దరు శిష్యులలో ఒక శిష్యుడే ఈ అంద్రేయ. అంద్రేయ యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యుడుగా అవ్వకముందు మొదటిగా యోహానుకు శిష్యుడుగా ఉన్నాడు. ఈ ఇద్దరిలో ఒకడు అంద్రేయ అని ఎలా చెప్తున్నారు అని అయితే మీరు అడగవచ్చు. అదే అధ్యాయము నలభై వచనం మనం చదివినట్లయితే, యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు సహోదరుడైన అంద్రేయ అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. అయితే ముందుగా యోహానుకు శిష్యులుగా ఉన్నటువంటి అంద్రేయ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తరువాత యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారని మొదటిగా తన సహోదరుడైన సీమోనుకు మెస్సియ వచ్చాడు, మెస్సియని మేము కనుగొన్నాము అని యేసుక్రీస్తు ప్రభువారిని సీమోనుకు పరిచయం చేసిన వ్యక్తిగా అంద్రేయ మనకు కనబడతాడు.
యేసుక్రీస్తు
ఈ వాక్య భాగమును బట్టి చూస్తే పన్నెండు మంది అపోస్తలుల్లో యేసుక్రీస్తు ప్రభువారిని మొదటిగా అంగీకరించింది ఈ అంద్రేయ. అలాగే యేసును మెస్సీగా గుర్తించిన వాడు కూడా ఈ అంద్రేయే. అంత మాత్రమే కాదు గాని యేసుక్రీస్తు ప్రభువారిని మొదటిగా వెంబడించిన వాడు కూడా ఈ అంద్రేయే. అంద్రేయకు ధర్మశాస్త్రము మరియు ప్రవక్తల గ్రంథాల మీద అవగాహన ఉందా అని మనం చూసినట్లయితే తప్పకుండా అవగాహన ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ వచనాల్లో యోహాను మాట విని ఒక్క మాటతోనే యేసుక్రీస్తు ప్రభువారిని అతడైతే అంగీకరించాడు. ఆ సందర్భంలో అంద్రేయ మేము మెస్సియాను కనుగొంటిమి అని తన సహోదరుడైన పేతురుతో చెప్తాడు. ఆ సందర్భంలో మెస్సియా ఎవరు, లేకపోతే వచ్చిన వ్యక్తి ఎవరు, ఇలాంటి మాటలేమి అంద్రేయ మాట్లాడినట్లు లేదు గాని వచ్చిన వ్యక్తి మెస్సియా అని అంద్రేయ గుర్తించాడు. ఈ మాటలను బట్టి చూస్తే అంద్రేయకు ధర్మశాస్త్రము మరియు ప్రవక్తల గ్రంథాలపై అవగాహన ఉంది అనే మనం అర్థం చేసుకోవాలి. ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీసం తీసుకుని నలభై రోజులు ఉపవాసం ఉన్న తరువాత కనాను ఊరిలో వివాహం సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు మొదటి సూచక్రియ చేసిన తరువాత మరలా యేసుక్రీస్తు ప్రభువారు సముద్ర తీరం నుండి వెళ్తున్న ఆ సందర్భంలో, అంటే మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదహారో వచనం మనం చదివినట్లయితే అక్కడ పేతురు మరియు అంద్రేయ వీరిద్దరూ కూడా చేపలు పడుతున్నట్లుగా ఆ వాక్య భాగంలో కనబడుతుంది. మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చదివినట్లయితే ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడు అంద్రేయయు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలర్లు. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేసేదనని వారితో చెప్పెను.
ను
యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేసరికి వారు జాలర్లుగా ఉన్నారు. అంద్రేయ యొక్క వృత్తి ఏంటంటే అతడు జాలరి. అలా జాలరిగా ఉన్నటువంటి అంద్రేయ మరియు పేతురులను యేసుక్రీస్తు ప్రభువారు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తాను అనే ఒక్క మాట అనగానే వారు ఎప్పటి నుండో చేస్తున్నటువంటి ఆ పనులన్నీ కూడా వెంటనే విడిచిపెట్టి ఆయనను వెంబడించినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు రమ్మనగానే అంద్రేయ, నా జీవితం ఏంటి, ఒకవేళ జాలరిగా నేను వృత్తి చేసుకుంటున్నాను కదా, చేపలు పట్టకపోతే నా జీవనాధారం ఏమైపోద్ది, ఇలాంటి విషయాలు ఏమి ఆలోచించినట్లు అక్కడ మనకు కనబడదు. గాని యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క మాట చెప్పగానే అంద్రేయ అతని సహోదరుడైన పేతురు ఇద్దరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించారు.
ఎ అన్ యేసు అలా
పన్నెండు మంది శిష్యులలో ఒకడుగా ఈ అంద్రేయ చేర్చబడ్డాడు.
అలాగే
అలాగే యోహాను సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం మనం చదివినట్లయితే ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రేయ ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. యేసు గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళిన తరువాత యేసుక్రీస్తు ప్రభువారు చేసిన సూచక్రియలను చూసి జనులు ఆయనను వెంబడించారు.
యేసుక్రీస్తు
అప్పుడు పస్కా పండుగ వచ్చిన ఆ సందర్భంలో వారికి పంచిపెట్టడానికి ఏం ఉన్నాయి అని చూస్తూ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి ఆ సందర్భంలో అంద్రేయ ఒక చిన్న బాలుని తీసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభువారికి పరిచయం చేసినట్లుగా ఆ వాక్య భాగంలో మనకు కనబడుతుంది.
వారి యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉన్న వారందరికీ ఆకలి తీర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు మరొక బాలుని తీసుకుని మరొక బాలుణ్ణి ఆయనకు పరిచయం చేసినట్లుగా, ఐదు రొట్టెలు చిన్న చేపలు ఐదు వేల మంది పురుషులకు పంచిపెట్టినట్లుగా ఆ వాక్య భాగంలో మనకు కనబడుతుంది.
దాని ద్వారా
అంత మాత్రమే కాదు గాని యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై వచనం మనం చదివినట్లయితే, యెరూషలేములో పండుగ జరుగుతున్న సందర్భంలో కొందరు గ్రీసు దేశస్థులు ఆ పండుగకు వస్తారు.
ఆ గ్రీసు దేశ
దేశస్థులు ఫిలిప్పు దగ్గరకు వచ్చి మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పినప్పుడు ఈ విషయాన్ని అంద్రేయతో చెప్తాడు.
ఫిలిప్పు
అంద్రేయ మరియు ఫిలిప్పు ఇద్దరూ కలిసి ఆ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా ఆ వాక్య భాగంలో మనకు కనబడుతుంది.
ఇక్కడ
యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర గ్రీసు దేశస్థులను తీసుకువెళ్ళినట్లుగా అంద్రేయ మనకు కనబడతాడు.
మొదటిగా
తన సహోదరుడైన పేతురును యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తీసుకువెళ్ళినట్లుగా, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు కలిగి ఉన్నటువంటి ఒక చిన్న బాలుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తీసుకువెళ్ళినట్లుగా, అంత మాత్రమే కాదు గాని గ్రీసు దేశస్థులు యేసుక్రీస్తు ప్రభువారిని చూడ్డానికి వచ్చిన ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తీసుకువెళ్ళినట్లుగా, ఇలా ఒక చోట ఒక్కొక్క వ్యక్తిని కొంతమంది వ్యక్తులను యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు పరిచయం చేయడానికి తీసుకువెళ్ళినట్లుగా ఆయా సందర్భాల్లో మనకు కనబడతాడు.
రెండవదిగా యేసు వారిని అంద్రేయ
ఈ వీడియో చూస్తున్న వారులారా, ఇప్పటికే ఎన్నో సంవత్సరముల నుండి దేవుని దగ్గరకు వెళ్తున్నాం, మందిరంలోకి వెళ్తున్నాం, వాక్యం చదువుతున్నాం, దేవుడంటే ఎంతో ఇష్టం, యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించాం, యేసుక్రీస్తు ప్రభువారంటే ఎవరో తెలుసుకున్నాం, మన పాపముల కొరకే చనిపోయాడు అనే విషయం కూడా నువ్వు తెలుసుకున్నావు.
ఆయన అయితే
అలాంటి యేసు దగ్గరకు ఎవరిని తీసుకొస్తున్నావు, ఎవరిని పరిచయం చేస్తున్నావు?
ఎప్పుడు
నీవు నీ కుటుంబం మాత్రమేనా?
యేసు
యేసుక్రీస్తు ప్రభువారంటే ఎవరో తెలియని వ్యక్తులను ఆయన దగ్గరకు తీసుకువచ్చి ఆయనను పరిచయం చేయవా? ఒకవేళ ఇప్పటి వరకు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వెళ్తుంటే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడైన అంద్రేయను జ్ఞాపకం చేసుకో.
నీ కుటుంబం ఒక్కసారి అతని గూర్చి
ప్రస్తావించిన రెండు మూడు చోట్ల కూడా యేసు దగ్గరకు కొంతమంది వ్యక్తులను తీసుకువచ్చి పరిచయం చేసినట్లుగా మనకు కనబడుతుంది.
ఆయన ఒకవేళ
ఇప్పటి వరకు ఈ విషయం తెలియకపోయినా ఇప్పటి నుండైనా కేవలం నీవు మాత్రమే కాదు గాని ది యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తీసుకుని వచ్చి ఆయనను వారికి పరిచయం చేయి.
అనేక మందిని ఆయన ఇలా
తాను ఉన్నటువంటి కొన్ని సందర్భాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు కొంతమంది వ్యక్తులను పరిచయం చేసినటువంటి ఈ అంద్రేయ చివరకు ఎలా మరణించాడు అని మనం చూసినట్లయితే, బైబిల్ గ్రంథంలో అయితే వ్రాయబడలేదు గాని ఉన్న కొంతమంది చరిత్రకారులను బట్టి చూస్తే క్రీస్తు శకం అరవై సంవత్సరంలో చనిపోయాడు.
అంద్రేయ యొక్క మరణం ఆనాటి కాలంలో అంద్రేయ అంద్రేయ
గ్రీసు, మాసిదోనియా, కొరింథీ ప్రాంతాలకు వెళ్లి సువార్తను ప్రకటిస్తూ అకయ అంటే సిట్కియా అనే ప్రాంతంలో ఉన్న పెట్రస్ అనే ప్రాంతంలో ఇలానే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను ప్రకటిస్తున్నప్పుడు గవర్నర్ గా ఉండేటటువంటి ఆ వ్యక్తి యొక్క భార్య కూడా యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిందంట.
అని చివరకు ఆ ప్రాంతంలో అలా
తన భార్య కూడా యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిందని ఆ కోపంతో పెట్రస్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గవర్నర్ అంద్రేయను హింసించి రాళ్లతో కొట్టించి ఎక్స్ ఆకారంలో ఉండే సిలువకు మేకులతో కాకుండా తాళ్లతో కట్టి సుమారుగా రెండు రోజుల వరకు అతన్ని అలానే ఉంచారంట.
ఆ తరువాత
మరొక విషయం ఏంటంటే అలా రెండు రోజులు కూడా సిలువ పైనే ఉన్నటువంటి ఈ అంద్రేయ ఆ రెండు రోజులు కూడా సువార్తను ప్రకటించాడు. ఇలా అంద్రేయ తనను ఎంతో హింసించిన, రాళ్లతో కొట్టించిన, చివరకు సిలువ వేసినప్పటికీ ఆ మరణాన్ని అతడు ఆనందంగా స్వీకరించిన వ్యక్తిగా ఆనాటి కాలంలో అంద్రేయ ఉన్నాడు. ఇవన్నీ కూడా చరిత్రలో ఉన్నాయి కదా, బైబిల్ గ్రంథంలో లేవు కదా అని అనుకుంటారేమో. కొన్ని కొన్ని సందర్భాలు అపోస్తలుల కార్యములు ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం మనం చదివినట్లయితే అపోస్తలులను బలాత్కారంగా పట్టుకొని పట్టణపు చెరసాల్లో ఉంచిరి అనే మాట మనకు కనబడుతుంది. ఇక్కడ అపోస్తలులు అనే పేరుంది కదండి. అపోస్తలులు అంటే పన్నెండు మంది శిష్యులు కూడా కదా. అంటే చెరసాల్లో వేసిన వారిలో అంద్రేయ కూడా ఉన్నాడు. అంత మాత్రమే కాదు గాని ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై రెండు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ అపోస్తలులను పిలిపించి వారిని కొట్టించి వారితో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను బోధింపకూడని ఆజ్ఞాపించి వారిని విడుదల చేస్తారు. అయినప్పటికీ ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులమని ఆ అపోస్తలులందరూ ఎంచబడి వారందరూ అక్కడ నుండి వెళ్లిపోయి ప్రతిదినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించారు. ఈ విధంగా చావడానికి కూడా ఈ అపోస్తలులు సిద్ధపడ్డారు.
ఈ
చెరసాలకు భయపడలేదు, చివరిగా చావుకు కూడా వీళ్ళు భయపడలేదు.
ఇలా
చేసినటువంటి వ్యక్తులలో ఒకడుగా ఉన్నాడు ఈ అంద్రేయ. ఈ అంద్రేయ చివరిగా ప్రభు కోసం చనిపోవడం నా అదృష్టం అన్నాడంట.
బైబిల్
బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంది. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును అని, తన ప్రాణమును పోగొట్టుకునివాడు తిరిగి దక్కించుకొనును అనే చక్కని మాట ఉంటది. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నీవు నిలబడాల్సిన ఒక సమయం వచ్చినప్పుడు నీ ప్రాణాలను గనుక నీవు రక్షించుకోవాలి అని ఆశపడితే తప్పనిసరిగా దాన్ని పోగొట్టుకుంటావు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నేను చావడానికైనా సిద్ధ అనే ధైర్యం, తెగింపు గనుక నీలో ఉంటే ఈ రోజు నీవు చనిపోవచ్చు, కానీ పరలోకంలో తిరిగి నీ యొక్క ప్రాణాలను దక్కించుకుంటావు అనే విషయాన్ని గుర్తుంచుకో. ఈ వీడియో చూస్తున్న వారులారా, ఆ నమ్మకం నీకుందా? ఈ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారి కొరకు చావాలి అని ఎవరైనా ఉంటున్నారా? ఈ రోజు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నీవు చావడానికైనా సిద్ధపడితే పరలోకంలో నీకు మరొక జీవితం ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకో. అలా మరో జీవితం నీకు కావాలా? అయితే యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తము నీ ప్రాణాలను పోగొట్టుకోవడానికి కూడా నీవు సిద్ధపడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులను గూర్చి ఒకరి తర్వాత మరొకరి గూర్చి మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Praise the Lord.